అందరికీ నమస్కారం. హాయ్, హలో, నమస్తే. Welcome to BJS BAHUJANASENA MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకించి ఏలూరు 2024 YCP MLA అభ్యర్థి మారనన్నాడా, మార్పు అనివార్యం అయ్యిందా? ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఆళ్ళ నాని టికెట్ లేకుండా పోయిందా అనే అంశం మీద ఈరోజు ప్రత్యేకించి మీతో మాట్లాడడానికి, ఈ విశ్లేషణ చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. నా పేరు బాబీ మత్తే, బహుజన సేన వ్యవస్థాపక అధ్యక్షుడిని, బహుజన సేన మీడియాకి సంబంధించి చైర్మన్. అయితే శ్రీ ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని ఆయన నేపథ్యం తీసుకుంటే 2004లో తొలి శాసనసభ్యుడిగా ఏలూరు నుండి ఆయన గెలవడం జరిగింది. అదేవిధంగా 2009 కాంగ్రెస్ పార్టీలోనే ఉండి మరలా గెలవడం జరిగింది. అప్పటి నుండి ఆయన యొక్క ప్రాబల్యం ఏలూరులో అంచెలంచెలుగా పెరిగింది. 2004 అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి అభ్యర్థి అయినటువంటి అంబికా కృష్ణ మీద, 2009లో అదే అంబికా కృష్ణ తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థి అభ్యర్థి, 2009 అప్పటి ఉన్నటువంటి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బడేటి కోటరామారావు బుజ్జి మీద ఈయన గెలుపొందడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయాలే. మరి 2019లో ఆయన మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఉప ముఖ్యమంత్రి వర్యులుగా మరి చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ మినిస్టర్గా కూడా చేయడం జరిగింది. మరి 2024లో ఎందుకని ఇటువంటి ఊహాగానాలు వస్తున్నాయి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో why not 175 for YCP party అని అనడం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఎందుకని సీట్లు మార్పులు చేర్పులు చేస్తున్నాను? ఇప్పటికే చాలా చోట్ల సీట్లు మార్పులు చేర్పులు జరిగింది. ఇప్పుడు వేమూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి మేరుగు నాగార్జున గారిని తీసుకెళ్లి సంతనూతలపాడులో కూడా పోటీ చేయించడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకైతే ఒక విశ్వసనీయ సమాచారం ఉంది. ఆయన కూడా ఆ పార్టీ నుండి సంతనూతలపాడు ఇన్ఛార్జిగా వేమూరికి నుండి నాగార్జున గారిని కూడా పంపడానికి తెలిసింది. అయితే మరి 2024లో ఏలూరుకి సంబంధించి YCP party తరపున నాని కాకుండా అధిష్టానం ఇంకెవరిని తీసుకోవచ్చు? తీసుకుంటే ఆ క్యాపబిలిటీ ఇచ్చే అభ్యర్థికి ఉందా? టికెట్ తీసుకున్నటువంటి వ్యక్తికి ఉన్నటువంటి బలాలు ఏంటి, బలహీనతలు అనే దాని మీద కూడా YSRCP party ఆలోచన చేయాలి. ఇక్కడ ప్రధానంగా ఇటీవల కాలంలో ఎస్ఎంఆర్ పెదబాబు గారికి టికెట్ కన్ఫామ్ అయిపోయినట్టుగా కొన్ని పత్రికల్లో, మీడియా ఛానల్స్లో కూడా వచ్చినట్టుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే అవి నిజంగానే పార్టీ అధిష్టానం నుండి వచ్చినవా, లేదంటే ఈ ఛానల్స్ చేసినటువంటి విశ్లేషణల ఆధారంగా వచ్చినదా అనేది తర్వాత మనం మాట్లాడుకుంటే కనుక, ఇక్కడ వచ్చేసరికి నాని కాకుండా, ఆళ్ళ కాళీకృష్ణ నాని గారు కాకుండా ఇంకెవరైనా కానీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచే అవకాశాలు ఉన్నాయా అనేది ఒకసారి విశ్లేషణ చేద్దాం. 2004 నుండి 2019 వరకు ఆయన 4 సార్లు పోటీ చేస్తే 2014 మినహాయించి 3 సార్లు ఆయన గెలిచారంటే ఆయన యొక్క విన్నింగ్ పర్సెంట్ సుమారుగా ఎంత ఉంది అంటే 4లో 3 సార్లు గెలిచారు. అంటే సుమారుగా ఆయన విన్నింగ్ పర్సంటేజ్ 4 భాగాలుగా తీస్తే 3 భాగాలుగా పైచీలు, అంటే ఒక భాగం అంటే 0.25% మాత్రమే ఆయనకి ఓటమి పొందారు బడేటి కోట రామారావు గారి మీద. అంటే విన్నింగ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉందంటే సక్సెస్ఫుల్గా ఉంది. సరే, అది పక్కన పెడితే ప్రజల నుండి ఓటు ఏ విధంగా నాని గారికి మరలుతుందనే అంశం మీద కూడా విశ్లేషణ చేద్దాం. ఆళ్ళ నాని గారు అనే వ్యక్తి వివాదరహితుడు. తన అనుచరులు తప్పు చేసినా కానీ ఖచ్చితంగా లీగల్గా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా చట్టం తన పని తాను చేసుకుపోయే విధంగా ప్రవర్తించే వ్యక్తి. ఇటీవల కాలంలో కూడా మనం చూసాం, కొన్ని కొన్ని విషయాల్లో ఆయన ఏదైతే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశాల మీద ఆయన ఎప్పుడూ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆయన చుట్టుపక్కల ఎప్పుడూ కూడా కొంచెం విద్యావంతులు, అదేవిధంగా ఎవరైతే మరి సమాజానికి ఉపయోగపడతారో ఆ మనుషులే ఉంటారు. ఇక ఆ విషయం పక్కన పెడితే ఏలూరులో ఉన్నటువంటి డివిజన్స్లో ఏవైతే ఏలూరులో ఉన్నటువంటి డివిజన్లు ఏవైతే ఉన్నాయో 1 నుండి 50 వరకు వేసుకోండి. 1 నుండి 50 వరకు ఉన్నటువంటి డివిజన్ ప్రతి దానిలో కూడా ఒక బలమైనటువంటి ద్వితీయ శ్రేణి నాయకుల యొక్క సమూహం ఆళ్ళ నాని గారికే సొంతం. ఏ డివిజన్లో వెళ్ళినా నాని గారి కోసం కష్టపడేటువంటి వ్యక్తి ఉన్నారు, బలంగా పనిచేసే కేడర్ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వటం లేదు అనేది అవాస్తవంగా అనిపిస్తుంది. గత 2019 ఎన్నికల్లో కూడా మొట్టమొదటిసారిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎంఆర్డి బలరాం గారికి ఇచ్చి మరి వారి సతీమణి పేరు పెట్టి కొంతకాలం ఇన్ఛార్జి బాధ్యతలు ఇచ్చిన తర్వాత కూడా మరలా సీటు నాని గారికి ఇవ్వడం, ఆయన గెలవడం జరిగింది. సరే, ఎన్ని ఓట్లతో గెలిచారనేది పక్కన పెడితే గెలిచారా లేదా అనేది ఇక్కడ ముఖ్యం. మరి ఇప్పుడు కూడా అదే స్ట్రాటజీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం అనుసరిస్తుందా? చివరి వరకు టికెట్ వేరే కొత్త వ్యక్తికి ఇస్తున్నామన్నట్లుగా చెప్పి మరలా నాని గారిని ఎన్నికల్లో నిలబెట్టే ఆలోచనలో ఉందా? లేదా ఎంపీగా ఆయనని పంపించి ఎమ్మెల్యేగా ఒక కొత్త వ్యక్తిని తీసుకొచ్చే ఉద్దేశంలో ఉందా? ఒకవేళ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని తీసుకొస్తే ఏలూరులో ఎప్పటి నుండో ఉన్నటువంటి కాపు ప్లస్ ఆర్యవైశ్య సమాజాన్ని కాదని బీసీ సామాజిక వర్గానికి ఏలూరు ప్రజలు పట్టం కడతారా? గతంలో ఒకే ఒక్కసారి గెలిచినటువంటి మరడాని రంగారావు గారు గెలిచినటువంటి విధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇక్కడ టికెట్ ఇస్తే దాన్ని ప్రజలు స్వాగతిస్తారా అనేది 2024 ఎన్నికల్లో టికెట్ ఇచ్చిన దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ 2024 YCP MLA మారనున్నాడు అని ఇప్పుడు జరిగేటువంటి గాసిప్స్లో నిజమైతే లేదు అన్నట్లుగా భావిస్తుంది BAHUJANASENA MEDIA. ప్రస్తుత ఎమ్మెల్యే మాజీ ఉప ముఖ్యమంత్రి గారికి టికెట్ ఇవ్వడం లేదు అనేది అవాస్తవంగా అనిపిస్తుంది. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, ప్రియమైన శిష్యుడు ఎవరైనా ఉన్నారంటే అది ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారు. మరి అధిష్టానం అటువంటి నిర్ణయం తీసుకుంటుందని BAHUJANASENA MEDIA భావించడం లేదు. ఒకవేళ అధిష్టానం అటువంటి నిర్ణయం తీసుకున్న అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తిగా నాని గారు ఉంటారేమో అని బలంగా BAHUJANASENA MEDIA కూడా విశ్వసిస్తుంది. ఓవరాల్గా అయితే కనుక BAHUJANASENA MEDIA ఒకటే చెప్తుంది, 2024 YCP MLA అభ్యర్థి ఖచ్చితంగా మారే అవకాశం లేదు, ఆళ్ళ నాని గారికి టికెట్ లేదనేది అవాస్తవం అని చెప్పి BAHUJANASENA MEDIA ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్.